దాన్ని ఏం చేస్తారని?
Silence, silence.
అంటే కొమ్మంటుకొని మనకు అనిపించింది. కార్లాగా ఉన్నాడు.
సార్వత్రిక ఎన్నికల వేళ ముమ్మరంగా పోలీసుల తనిఖీలు ఓ పక్క జరుగుతుండగా గంజాయి మాఫియా 5.5 కోట్ల రూపాయలు విలువ గల లిక్విడ్ గంజాయి తరలించే ప్రయత్నంలో పట్టుబడింది.
చింతపల్లి మండలం అన్నవరం సమీపంలో 5.5 కోట్ల రూపాయల విలువ చేసే 52 కేజీల గంజా లిక్విడ్ ను స్వాధీనం చేసుకుని ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు చింతపల్లి ASP ప్రశాంత్ శివకిషోర్ తెలిపారు. మీడియాకు అందజేసిన వివరాల మేరకు రవాణాకు సిద్ధంగా ఉన్న లిక్విడ్ గంజాయిని తయారు చేసే పరికరాలను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. దీని విలువ సుమారు 5.5 కోట్లు ఉంటుందని, ఇతర రాష్ట్రాల్లో దీని విలువ ఇంకా ఎక్కువ ఉంటుందని తెలియజేశారు. అనంతరం చింతపల్లి సీఐ రమేష్, అన్నవరం ఎస్ఐ సిబ్బందినికి ASP చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేశారు.
ఇంకా దృష్టి పెడితే ఇంకా దొరుకుతాయి లోకల్ కదా. ఫోన్ ఏమి కూడా ఉందండి. అందరికీ నా నమస్కారం అండి. మన చింతపల్లి సర్కిల్, మరి అన్నవరం పోలీస్ స్టేషన్, తర్వాత NDPS task force సిబ్బంది అందరూ కలిపి ఒక మంచి వర్క్ చేసి ఒక ఖచ్చితమైన సమాచారం మేరకు వెహికల్ చెకింగ్ చేస్తూ ఒక వ్యక్తి మీద నిఘా పెట్టడం వల్ల ఈ ఊలంగి ప్రకాష్ అని మన అలగం గ్రామం జీమాడుగుల మండలం చెందిన ఒక వ్యక్తిని ఒక 53.84 కిలోలు ద్రవరూప గంజాయి పెద్ద ఎత్తున సీజ్ చేయడం జరిగింది. ఆ వ్యక్తిని ఫర్దర్ మళ్ళీ విచారించి ఈ గంజాయి ఎలా తయారు చేశారు ఆ విషయాలన్నీ ఒకసారి కనుక్కొని ఈ గంజాయి తయారీకి సంబంధించిన మెషినరీ మొత్తం స్టవ్స్ కావచ్చు, కుక్కర్స్ కావచ్చు, ఆ ప్రెస్సింగ్ మెషిన్స్ కావచ్చు, అన్నీ సీజ్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి ఇప్పుడు ఆపరేషన్ పరివర్తన కింద మనము గంజాయి అల్లూరి సీతారామరాజు జిల్లాలో మరియు మన స్టేట్లో పెద్ద ఎత్తున ధ్వంసం చేయడం వల్ల, తర్వాత చెకింగ్ ఎక్కువ కావడం వల్ల ఈ ఒడిశాలోని ఇసుకబంద, మల్కాన్గిరి జిల్లా అక్కడి నుంచి ఉన్న రైతుల దగ్గర కొంతమంది పేర్లు కూడా మనం కేసులో పెట్టడం జరిగింది. వాళ్ళందరూ దగ్గర నుంచి ఈ కర్ణాటక, కేరళ, రాజమండ్రికి సంబంధించిన వ్యక్తుల దగ్గర అడ్వాన్స్ తీసుకొని ఈ గంజాయిని ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళకి ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేసేటట్లు ఈ ద్రవరూప గంజాయిని తయారు చేసి ఎక్స్పోర్ట్ చేయడానికి రెడీ అవుతున్న క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది. మనకి మార్కెట్లో ఇక్కడ వరకు చూసుకుంటేనే మనకు ఒక కిలో 10 లక్షల వరకు ఉంటుంది. సో ఈ మొత్తం మనము సీజ్ చేసిన విలువ ఒక సుమారు ఒక 53.84, సుమారు ఒక 54, 55.4 కోట్ల వరకు దీని విలువ ఉండే అవకాశం ఉంది. ఇంకా అది బెంగళూరు మార్కెట్, కేరళ మార్కెట్ లాంటి ముందుకెళ్తే దాని విలువ ఇంకా పెరిగే అవకాశం ఉంది. సో ఇది ఈ మంచి ఇన్ఫర్మేషన్ జనరేట్ చేసి మంచి వర్క్ చేసిన చింతపల్లి సర్కిల్ సిఐ గారికి, తర్వాత ఎస్ఐ గారు, మరి అన్నవరం ఎస్ఐ అందరికీ నా అభినందనలు. ఎస్పెషల్లీ స్టాఫ్ కూడా కొన్ని ఇంటీరియర్ ఏరియాలో ఎలక్షన్ ఒత్తిళ్ళు ఉన్న ఎలక్షన్ టైంలో కూడా ఇట్లాంటి మంచి క్యాచ్ పట్టుకోవడము చాలా హర్షణీయం. Thank you.